పెళ్లి తర్వాత కూతురికి బహుమతులు ఇవ్వడం ఒక సాధారణ ఆచారం. కాని మనం బహుమతులుగా ఇచ్చేవాటి గురించి జాగ్రత్తగా ఉండాలి. కాని పెళ్లైన కూతురికి బహుమతులు ఇచ్చేటప్పుడు కొన్ని విషయాలను నివారించాలి. వాస్తుశాస్త్రం, జ్యోతిష్యం ప్రకారం కొన్ని వస్తువులను దానం చేయడం వల్ల సంబంధాలు తెగిపోవడం, ఆర్థిక సమస్యలు, మానసిక ఒత్తిడి వంటి సమస్యలు వస్తాయి. కాబట్టి ఈ విషయంపై అదనపు శ్రద్ధ చూపడం ముఖ్యం. పెళ్లైన కూతురికి బహుమతులు ఇచ్చేటప్పుడు నివారించాల్సిన మూడు విషయాల గురించి ఇక్కడ చూడండి. గాజుసామాను వాస్తు, జ్యోతిష్యం ప్రకారం వివాహిత కుమార్తెకు గాజు వస్తువులను బహుమతిగా ఇవ్వడం వల్ల ఆమె జీవితంలో ఆర్థిక సమస్యలు తలెత్తవచ్చు. గాజును దుర్బలత్వం, అస్థిరతకు చిహ్నంగా భావిస్తారు. జీవితంలో స్థిరత్వం లోపించవచ్చని ఇది సూచిస్తుంది. అలాగే గాజుసామాను పగిలిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది ఆర్థిక సమస్యలు, సంబంధాల విచ్ఛిన్నతను సూచిస్తుంది. ఊరగాయ రుచికి పుల్లగా, ఉప్పగా ఉంటుంది. ఈ బహుమతులు సంబంధంలో పుల్లని రుచికి చిహ్నంగా పరిగణించబడతాయి. మీ పెళ్లైన కూతురికి ఊరగాయలు బహుమతిగా ఇస్తే అత్తమామలతో వివాదాలు కూడా వస్తాయి. బదులుగా స్వీట్లు లేదా బెల్లం వంటి స్వీట్లను అందించడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇది సంబంధంలో మాధుర్యాన్ని కాపాడుతుంది. జ్యోతిష్యం, వాస్తు ప్రకారం నలుపు రంగు ప్రతికూల శక్తిని ఆకర్షిస్తుంది. వివాహం తర్వాత ఒక అమ్మాయికి నల్లటి దుస్తులు బహుమతిగా ఇవ్వడం వల్ల ఆమె వైవాహిక జీవితంలో సమస్యలు వస్తాయని నమ్ముతారు. ఫలితంగా భార్యాభర్తల మధ్య దూరం పెరిగి కుటుంబ సంబంధాలు బలహీనపడవచ్చు. కాబట్టి బహుమతులుగా లేత, శుభప్రదమైన రంగులలో ఉన్న దుస్తులను ఇవ్వడం మంచిది. ఆమె వైవాహిక జీవితాన్ని సంతోషంగా, ఆహ్లాదకరంగా ఉంచుకోవాలంటే ఆమె నల్లటి బట్టలు, గాజుసామాను ఆచారాలకు దూరంగా ఉండాలి.